హాయ్, నేను మీ డాక్టర్ అవినాష్. మీరు రోజు 2 టైమ్స్ బ్రష్ చేస్తున్నారా లేదా చేయాలనుకుంటున్నారా? అయితే మీ పళ్ళు మీరే పాడు చేసుకుంటున్నట్టే. అదేంటి డాక్టరే 2 టైమ్స్ బ్రష్ చేయొద్దంటున్నారా అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో ఫుల్గా చూడండి, మీకు క్లియర్గా ఎందుకు చేయొద్దని చెప్తున్నానో చెప్తాను. మనం టెక్నాలజీ పరంగా ఎంతో ఎదిగాం. బ్రషెస్ మామూలు మాన్యువల్ బ్రషెస్ నుంచి పవర్ బ్రషెస్గా కూడా మారినాయి. కానీ మన తాతల ముత్తాతల కాలం నుంచి బ్రషింగ్ చేసే పద్ధతి మాత్రం మనం మార్చుకోలేదు. 90 నుండి 95% మంది ఎలా బ్రష్ చేస్తారో నేను చెప్తాను చూడు. మనం ముందుకి వెనక్కి, వెనక్కి ముందుకి అట్లానే చేస్తారు. వెనక్కి బ్రష్ చేయడం వల్ల కలిగే నష్టాలు ఏంటంటే, ఫస్ట్ మనకి ఎనామెల్ అరిగిపోతుంది. ఎనామెల్ అరిగిపోగానే పళ్ళు జువ్వంటం స్టార్ట్ అవుతుంది. 2, చిగుర్లు అనేది కిందకి జారుతాయి. దానివల్ల బలం తగ్గి పళ్ళు ఊడే అవకాశం ఉంది. మిగతా 5%లో 3% మాత్రం కరెక్ట్గా చేస్తారు. పైన కింద 45 డిగ్రీస్ యాంగిల్లో పెట్టి పైకి కిందకి, పైకి కిందకి చేస్తారు. ఈ 90%లో కానీ మీరుంటే ఆ అలవాటు పోవడానికి ఏం చేయాలో, మీకు ఎలా బ్రష్ చేయాలో నేను చెప్తాను చూడండి. సో మీరు బ్రష్ ఇట్లా పెట్టుకొని గమ్స్కి టీత్కి మధ్యలో పెట్టి రౌండ్ బ్రష్ చేయండి. రౌండ్ బ్రష్ చేయడం వల్ల గమ్స్కి మసాజ్ అవుతాయి, పంటి మధ్యలో ఉండేది క్లీన్ అయిపోతుంది. సో అలాగే ముందుకి వెనక్కి చేసే అలవాటు కూడా నిదానంగా
పోతుంది. నేను చెప్పిన పద్ధతిని ఫాలో అవుదాం అనుకున్న వాళ్ళు కింద thank you అని కమెంట్ చేయండి.